హాయ్ అండి, welcome to Teju recipes and vlogs. ఈరోజు చాలా ఫ్రెష్ తోటకూరతో హెల్దీ రెసిపీ చూసేద్దాం. అది కూడా పాతకాలం స్టైల్లో అమ్మమ్మ చేసింది. సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ఇందుకే ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదండి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి అంతే. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఆకుకూర కదండి, తొందరగా అయిపోతుంది కర్రీ. ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. మామూలుగా తాలింపులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి ఫస్ట్. మీకు కావాలంటే లైట్గా మెంతులు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఆకుకూరని బాగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడు తొందరగా ఉడికిపోతుంది. లైట్గా పసుపు వేసుకోవాలి. అమ్మమ్మ వాళ్ళు చేసే ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది, హడావిడి లేకుండా, ఎక్కువసేపు కూడా పట్టదండి. ఈ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆకుకూరల గురించి మనకి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసిన విషయమే ఎంత హెల్దీనో. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అంత స్మూత్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీరు కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఎక్కువ ఆకుకూర ఉందండి, అందుకని కొంచెం కొంచెం మగ్ మగ్గిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటుంది అమ్మమ్మ. కొంచెం ఆకుకూర మగ్గిన తర్వాత మనం మిగతా వేసుకోవాలి. అందులో ఇందులో ఎక్కువ వేసేవి కూడా ఏం లేవు కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అంతే. కావాలంటే మీరు అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి లైట్గా వేసుకోవాలి. లాస్ట్లో మనం కారం యాడ్ చేసుకుంటాం. మీరు కారం వద్దనుకుంటే ఉత్త పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సరిపోతుందండి. ఇక్కడ రెండు కట్టలు పెద్దవి తీసుకున్నాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇలా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఆకుకూర కాబట్టి మనం సపరేట్గా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. అందులో నీరు వస్తుంది. ఆ నీరు మొత్తం ఆవిరైపోయేంత వరకు మనము ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం సాంబార్ కారం కానీ మామూలు కారమైనా వేసుకోవచ్చు. సాంబార్ కారం ఉంటే సాంబార్ కారం లేదా గుంటూరు కారం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఆ కారం అయితే. ఇలా కారం వేసుకోవడం వల్ల ఏంటంటే మనం రైస్లో కూడా కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఎక్కువ రోటీస్లో అలా ఆకుకూర మనం ఎక్కువ తింటాం కదా రోటీస్లో అయితే, హెల్త్కి కూడా మంచిది.
అయిపోయిందండి కర్రీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో, నిజంగానే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి టేస్టీ రెసిపీ చూపించినందుకు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.